స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పు. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పు. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పు, చెప్పు. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మంచి దేవుడైన యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. యేసయ్యా, నీకే వందనాలు, స్తుతి, స్తోత్రం. ఈ రాత్రి నీ సన్నిధిలో పాటలు పాడి నిన్ను స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకే వందనాలు, స్తుతి, స్తోత్రం. ఈ రాత్రి ఇంకా మాకు చక్కని జ్ఞానము, వివేకము ఇవ్వండి. సుబుద్ధిని, వివేకాన్ని ఇవ్వండి. చెప్పిన మాట విని నీ సన్నిధిలో లోబడే జ్ఞానము, వివేకం ఇవ్వండి యేసయ్యా. యేసయ్యా, ఇంకా నీ సన్నిధిలో, నీ సన్నిధిలో మేము ప్రార్థన చేయడానికి, పాటలు పాడడానికి, ఇంకా ప్యాడు, కీబోర్డు కొట్టడానికి జ్ఞానము, వివేకము ఇవ్వండి యేసయ్యా. యేసయ్యా, నీకే వందనాలు, స్తుతి, స్తోత్రం. ఈ రాత్రి చిన్న ప్రార్థన ఆలకించి ప్రతిరోజు నిన్ను స్తుతిస్తూ ఉండగా మా ప్రార్థన ఆలకించి ప్రత్యుత్తరం దయచేయమని, చదువు ఇమ్మని, జ్ఞానమిమ్మని, ఇంకా నీ సన్నిధిలో పాడుతూ స్తుతించే భాగ్యాన్నిమ్మని చిన్న ప్రార్థన ఆలకించి నీ పాదాల చెంత చేర్చుకొని ప్రత్యుత్తరమిమ్మని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. పరలోకమందు ప్రార్థన. చెప్పు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచబడు.
వచ్చునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను
శోధనలోకి తేక దుష్టుని చేతిలో నుండి తప్పించుము. ఎందుకనగా నీ రాజ్యము, శక్తి, మహిమ, సమస్తము నీవే నా తండ్రి.
ఎందుకనగా నీవైనావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమేన్. నా ప్రాణమా, యేసయ్యను సన్నుతించుము.
నా ప్రాణమా, యేసయ్యను సన్నుతించును. ఆయన చేసిన,
చేసిన, అంతరంగంలో
చెప్పు, నా అంతరంగంలో సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆమేన్.
ఆమేన్.
యెహోవా, నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము, నీ దృష్టికి అంగీకారము,
యెహోవా, నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి ప్రార్థన చేసు. వెళ్ళు. ఏయ్, మోకాలి. కాక.
ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసుక్రీస్తు నామములో అడిగి, వేడుకొని, పొందుకొని ఉన్నాము తండ్రి.
ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
వందనాలు యేసయ్య. వందనాలు.
వందనాలు.